Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు శుభనామంలో నా ప్రేమపూర్వకమైన వందన వచనం తెలియజేసుకుని, ప్రేమైన దేవుని బిడ్డారా, క్షమించండి, ఒక 8 నిమిషాలు లేటుగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. కొన్ని కారణాల వల్ల ఒక పని నిమిత్తమై బయటకు వెళ్ళడం వలన కొంచెం లేట్ అయింది. ప్రేమైన దేవుని బిడ్డారా, అదేదో క్షమించండి. లైవ్ ప్రోగ్రాం ఖచ్చితంగా జరుగుతుంది, ఏమాత్రం కూడా ఆలస్యం లేకోకుండా. సో రాత్రి కాల సమయంలో మనం ఆలస్యం చేయకుండా ముందు కొనసాగిద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కూడిక మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. సకల ప్రజలందరూ కూడా కాచి కాపాడుతున్న అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నా ప్రభా, మీ యొక్క ఈవులతో నింపి నడిపిస్తూ ఆయన ఈ రాత్రి కాలపు సమయంలో మేము చేస్తున్న ప్రార్థన నా ప్రభా ఇదిగో జ్ఞాపకం చేసుకుని ఆయన Shekinah Christ Church fellowship ministries జరిగించబడుతున్న ఆయన ప్రార్థనా సమయం ఆత్మీయ కార్యక్రమం 29వ రోజుల భాగంగా మేము ప్రార్థిస్తుండగానైనా ఈ కూడికను ప్రారంభిస్తుండగా మీరు అధ్యక్షత వహించి ఆదిను అంతమునైన నా ప్రభా తండ్రి, ఈ కార్యక్రమం అంతట్లో కూడా ప్రభా మీరు మాత్రం మహిమ పొందమని, మీ శక్తిని, మీ బలమును, మీ ప్రభావమును మా మీద నిలుపమని సహాయం చేయమని, మీరు మాత్రం మహిమ పొందమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా మీకు స్తోత్రములైనా సహాయం చేసి ఆదరించి అనుగ్రహించి మీరు మాత్రం మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడివేడుకుంటూ కూడికను ప్రారంభించుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, క్షమించండి, మరి ఒకసారి నేను చెబుతున్నాను, కొంచెం ఆలస్యం కారణం చేత కొన్ని పనుల వల్ల బయటకు వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి మరి ఒక కొద్ది నిమిషాలు లేట్ అవ్వడం జరిగింది, ఏదో క్షమించండి. నేను కార్యక్రమాన్ని అయితే లేటుగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన వందనాలు, మరొకసారి అందరికీ కూడా వందనాలు. సో మనం ఆలస్యం చేయకుండా ఇక దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ప్రార్థించుకుంటూ ముందు కొనసాగుదాం. వాక్యం చదువుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ఆ యొక్క వాక్యము ద్వారా మనం ప్రార్థన చేసుకుంటూ ముందుకు కొనసాగుదాం. ఎందుకు అని అంటే ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క మాటలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధముగా మనము దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో 39వ కీర్తన కనుక మనం చూసినట్లయితే జాగ్రత్తగా గమనిద్దాం. ఇక్కడ దావీదు రాసిన కీర్తన ఇది. ప్రధాన గాయకుడైన యెదూతూనుకు దావీదు రాసిన కీర్తన.
ఏమంటున్నాడంటే, నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటుని. నేను ఏమీ మాట్లాడక మౌననైతిని. క్షేమమును గుర్చేనను పలుకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయను, నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని, యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్ కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారి ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకము. దాని చేసినది నీవే కనుక నోరు తెరవక నేను మౌననైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుష్యులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకము. హల్లెలూయా. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ రాత్రి కాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. కాబట్టి నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని అంటున్నాడు భక్తుడు. ప్రియమైన దేవుళ్ళ, ఎందుకని ఇటువంటి పరిస్థితుల్లో మరి చాలామంది ఉంటున్నారు? నిజమే, చాలామంది తమ నోటిని కాచుకొనక దయచేసి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా వారు సామాన్యులైన, సామంతులైన, ధనవంతులైన, అధికులైన, గొప్పవారైనా, ఎవరైనా సరే వారు వారి నాలుకతో చేసే పాపము అంత ఇంత కాదు. నాలుకతో ఎలా పడితే అలా మాట్లాడుతూ, నోటికి ఇష్టం వచ్చినట్లుగా తూలనాడుతూ, దుర్భాషలాడుతూ, దుర్మార్గకరంగా మాట్లాడుతూ, దేవుని యొక్క నామాన్ని దూషించిన వారు, హేళన చేస్తున్నవారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ అనేక మంది ఈ లోకంలో లేకపోలేదు ప్రియమైన బిడ్డలారా. అందుకనే దేవుని యొక్క వాక్యం స్పష్టంగా, నా నాలుకతో నేను పాపము చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకుందునయ్యా. భక్తిహీనులు, ఒకవేళ భక్తిహీనులు ఎదుట ఉంటే నా నోటికి నేను చిక్కం ఉంచుకుంటా. అంటే నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది భక్తిహీనులు అంటే వాడు అతను ఎదుటి వ్యక్తి భక్తిహీనుడా లేదా ఆమె భక్తిహీనుడా అని నీకు ఎలా తెలుస్తుందంటే వాళ్ళ నోటి మాట ద్వారా తెలుస్తుంది. సో వారు నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట నీకు అర్థమైనప్పుడు నిజమే వీళ్ళు భక్తిహీనులయ్యా, వీళ్ళు సరైన భక్తిలో లేరు, అలా ఇలాంటి వారితో మనం మాట్లాడకూడదని నీకు నువ్వుగా అర్థం చేసుకో. వెంటనే నీ నోటికి చిక్కం వేసుకోవాలి. అంటే నీ నోటికి జిప్ వేసుకోవాలి. వెయ్యకపోయి నువ్వు మాట్లాడావా, మితిమీరి మాట్లాడావా, నీకు అంత జ్ఞానం తెలుసని, నీకు అంత పరిజ్ఞానం ఉందని నువ్వు పొరపాటున మాట్లాడితే అంతే, నువ్వు చిక్కుకుపోయినట్లే. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు ప్రియమైన బిడ్డలు. ఎందుకంటే తెలిసి తెలియని తనంలో నాకు అంతా తెలుసు, ఎంత చెప్పేస్తా, మార్చేస్తా అనే ఉద్దేశంతో తమ నోటికి చిక్కం వేసుకోకుండా ఎదుటి వ్యక్తి మూర్ఖుడా, జ్ఞానుడా, బలవంతుడా, ఎంతటి గొప్పవాడని తెలుసుకోకుండా నోటికి వచ్చినట్లుగా మనం మాట్లాడుతుంటూ పోతే, సో ఆ నాలుకతో నువ్వు పాపం చేస్తున్నావని గుర్తుపెట్టుకో. అది ఆధ్యాత్మిక విషయమైనా, దేవుని విషయమైనా, భక్తి విషయమైనా, లేదా లోక సంబంధమైన విషయాలు, ఏ విషయాలు ఈ ప్రపంచంలో ఎటువంటి కేటగిరీకి సంబంధించిన విషయాలను నీకు తెలియకపోతే నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉండు. అంతేగాని నీకు తెలియకపోయినా తెలిసినట్టుగా మాట్లాడడం వల్ల అది నువ్వు పాపం చేసినట్లే అవుతుంది. అందుకే దావీదు కీర్తనకారుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, తన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సంఘటనను ఆధారం చేసుకుని, అయ్యో నా నాలుకతో నేను పాపం చేయకూడదయ్యా, నా నాలుకతో నేను స్తుతించాలయ్యా, ఆరాధించాలయ్యా, నా నాలుక ఏ దోషము లేకుండా ఉన్నట్టుగా నాకు సహాయం చేయ ప్రభువా అని వాక్యములో అతను కోరుకున్నాడు. అందుకని మనం ఇంకొక వాక్యం చూద్దాము. ఇక్కడ యాకోబు పత్రిక కనుక మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా చాలా అద్భుతమైన మాటలు మనం చూడవచ్చు ఇక్కడ. ఎందుకనంటే దేవుడు తన జీవితంలో మనిషికి ఎప్పుడు కూడా ఏ విధము చేతనో హాని చేయలేదు. ఇక్కడ యాకోబు రాసిన పత్రిక చూసినట్లయితే చక్కగా ఇక్కడ కొన్ని మాటలు మనము నాలుక గురించి జాగ్రత్తగా మనము చూడవచ్చు. ఏంటిదా మాట అంటే, 3వ అధ్యాయంలో చూసినట్లయితే, 3వ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో చదివితే ఇక్కడ 6వ వచనం నుంచి 6వ వచనం చూస్తే, నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ప్రేమేందో అని బిడ్డారా, ఇంకా ఇంకా చూసినట్లయితే రెండవ అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము. ఎవడైనా మాట యందు తప్పినయెడల అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళం పెట్టి వాటి శరీరం అంతా త్రిప్పుతుము కదా. ఈ విధముగా ఉంచాలట. చూసారా? అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును కదా. అయ్యో, ఎంత దీనమైన పరిస్థితి ప్రియమైన మనకి, ఎంత దీనమైన పరిస్థితి. మానవుని యొక్క శరీరంలో అతి చిన్నపాటి నాలుక తక్కువగానే ఉంది, కానీ దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నాడు? ఏదైనా తగలబెట్టాలంటే అడవిని కొంచెమే కదా నిప్పు, ఒక అగ్గిపుల్ల కదా నువ్వు ముట్టి చేస్తే తగలబడిపోతుంది. సో నీ నాలుక కూడా అలాంటిది. నీ నాలుక అగ్ని వంటిది, చిచ్చు పెట్టేది, మనస్పర్ధలు తెచ్చేది, బహుభయంకరంగా మనిషిని చెడగొట్టేదట. అది మరణకరమైనదే, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టేదే, నీకు మాలిన్యము తెచ్చేదే, నిన్ను అపవిత్రపరిచేదే. కాబట్టి ఆ నాలుకను నీవు నేను కలిగి ఉన్నాం కాబట్టి ఆ నాలుకను మనం శుద్ధి చేసుకుంటూ దేవుని వాక్యము ద్వారా దేవుని యొక్క శక్తి కలిగిన బలమైన వాక్యము ద్వారా నిన్ను నీవు కడుగుకుంటూ, ప్రభువా నా నాలుకతో నేను పాపం చేయకుండా ఉండాలి అంటే నా నాలుకతో నేను స్తుతించాలయ్యా, ఆరాధించాలయ్యా, మహిమపరచాలయ్యా, ప్రభువా నాకు సహాయం చేయి, నన్ను మార్చు అని నువ్వు మొదలుపెట్టుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, హల్లెలూయా. అందుకే కదా మనం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకుంది. పగలంతా నీ నోటితో ఏవేవో మాటలు మాట్లాడింటావు, అయితే ఈ రాత్రికాల సమయంలో అదే నోటితో, నీ నోటితో ఎంత భయంకరమైన బూతులు మాట్లాడినా లేదా పాడుకరమైన మాటలు మాట్లాడినా, చెడ్డ మాటలు మాట్లాడినప్పటికి కూడా, నీ నోటిని నువ్వు గబ్బు చేసుకున్నప్పటికి కూడా ఇదే సరైన సమయం, రెక్టిఫై చేసుకో. అసలు మాట్లాడకుండా ఉండాలి. మాట్లాడిన తర్వాత దాన్ని నువ్వు మార్చుకో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం లేదు అని అంటే చాలా కష్టం. సన్నిధిలో ఉన్నాం, చాలా జాగ్రత్తగా ఉందాం, చాలా కష్టం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమ, హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో ఉన్న నీవు నేను నాలుక ఎంత ప్రమాదకరమో తెలుసుకున్నాం, నాలుక ఎంత ఘోరమైన తెలుసుకున్నాం. మరి ఆ నాలుక మన దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది. ఈ నాలుకతో మనం దేవుని మాత్రం స్తుతించాలి, ఆరాధన. అందుకే దేవుడు మనకి ఈ శ్రేష్టమైన సమయాన్ని అనుగ్రహించాడు. 29వ రోజు దిగ్విజయంగా దేవుని నామ మహిమార్థమై ఆయన కృపా సన్నిధిలో మనము 29 రోజులు సంపూర్ణం చేసుకుంటున్నాం ఈ రోజుతో. కాబట్టి మన నాలుకతో ఏం చేయాలంటే మనము స్తుతించాలి, ఆరాధించాలి, మహింపరచబడాలి, దేవుని యొక్క నామాన్ని మహింపరచాలి. నోటితో పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులైన దేవా, మీకు వందనాలు తండ్రి. రాత్రి కాల సమయంలో ఎంతమంది అయితే నా ప్రభా నిజముగా తండ్రి దేవా, నేను నా నాలుకతో పాపం చేయకూడదయ్యా, నా నాలుక నేను శుద్ధీకరించలాగున, నా నాలుక పవిత్రం చేయబడలాగున తండ్రి విస్తారమైన మాటలతో నా నాలుక ఏమాత్రం కూడా నా ప్రభా అపవిత్రం కాకోకుండా నాయన, అశుద్ధము కాకుండా నా ప్రభా పవిత్రముగా చేయబడి శుద్ధీకరించబడి నాయన తండ్రి, మా నోటి మాటల ద్వారా నాయన కేవలం స్తుతించాలి, ఆరాధించాలి, మహింపరచాలి, మా సమస్యలను కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఉంటున్నా నా తండ్రి. మా నాలుక ఏ పాపము చేయకుండా పవిత్రంగా మార్చి నా ప్రభా, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయము, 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 సంపూర్ణమైన విజయం కలుగునుగాక. The power of anointing, the power of healing, the power of నాయన యేసు నామములో ఆ నాలుగు యవన నాలుకతో ఉన్న ప్రతి యేసు నామములో ప్రతిగా వాటిని జయించిన ప్రతి సమస్య తొలగించి కృపలో కాచి కాపాడి దీవించమని మనము ఎలా ఉన్నామనేది ఒకసారి నాకు చేసుకున్నాం. లేదంటే కష్టంగా.